ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృశ్చిక లగ్నం, వృశ్చిక లగ్నంలో సూర్య కుజ శుక్రగ్రహ సంచారం కొనసాగుతోంది. కుంభంలో రాహువు, మీనంలో చంద్రశనులు, దేవగురువైన బృహస్పతి ఉచ్చలో కర్కాటకంలో ఉన్నారు. సింహంలో కేతువు, తులలో బుధుడు. మార్గశిర శుద్ధ దశమి నుండి మార్గశిర బహుళ విదయ వరకు ఈ వారపు గ్రహస్థితి ఈ విధంగా కొనసాగుతోంది. అదేవిధంగా ఆదివారము అనగా ఈరోజు చంద్రుడు శనిగ్రహం దగ్గర ఉంటారు. శనిచంద్రుల ఏకస్థితి. డిసెంబర్ ఒకటో తారీఖు సోమవారం శుక్రుడు పడమరలో ఎయిట్ పాయింట్ సెవెన్ డిగ్రీస్ దగ్గర మనకి ఆకాశంలో ఉంటారు. అదే రోజు మోక్షద ఏకాదశి మరియు గీతా జయంతి. రెండవ తారీఖు మంగళవారం మత్స్య ద్వాదశి అలాగే హనుమద్వ్రతం. మూడవ తారీఖు రవి జ్యేష్ఠ నక్షత్రం ఒకటో పాదంలో సంచారం కొనసాగిస్తూ ఉంటారు. నాలుగో తారీఖు గురువారం చంద్రుడు కృత్తికా నక్షత్రం దగ్గర ఆకాశంలో ఉంటారు. గురువారము పదహారు గంటల ముప్పై ఆరు నిమిషాలకు చంద్రుడు పెరిజీ దగ్గర ఉంటారు. అంటే తన కక్షలో భూమికి అత్యంత సమీప దూరం మూడు లక్షల యాభై ఏడు వేల కిలోమీటర్ల దూరంలోకి వస్తారు ఆయన. నాలుగవ తేదీ శృంగేరిలో శతచండీ హోమ పూర్ణాహుతి. ఐదవ తేదీ శుక్రవారం అనగా నాలుగవ తేదీ రాత్రి ఐదవ తేదీ నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు పూర్ణిమ ఘడియలు ఉంటాయి. అంటే చంద్రుడి యొక్క సంపూర్ణ ప్రకాశ స్థితి. ఐదవ తేదీ శుక్రవారం గురువు వక్రత్యాగం మిథున రాశిలో ప్రవేశం రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలకు. జ్యేష్ఠ నక్షత్రం రెండవ పాదంలో సూర్య భగవానుడు ఆరో తారీఖు ఉంటారు. అదే రోజు వృశ్చికంలో బుధుడు ప్రవేశిస్తారు. అదే రోజు అనగా ఆరో తారీఖు శనివారం చంద్రుడి యొక్క ఉత్తర క్రాంతి ఇరవై ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీల దగ్గర ఉంటుంది. దక్షిణ క్రాంతి, ఉత్తర క్రాంతి. ఉత్తర క్రాంతి అంటే తను ప్రయాణిస్తున్నటువంటి కక్షలో అత్యధికమైన ఎత్తు. ఇవి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచార విశేషాలు.